Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఉదయం కొన్ని పనులు కానీ మనం చేసుకుంటే డైలీ ఉండే పనులే ఇంట్లో, అవి డైలీ మనం చేసుకున్నామంటే ఇల్లు ఎప్పుడు చూసినా నీట్గానే ఉంటుంది. అవి ఏంటనేది అయితే షేర్ చేసుకున్నాను. దాంతోపాటు నా ఉదయం రొటీన్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మార్నింగ్ సిక్స్కి అయితే లేచానమాట. ఇంకా అప్పుడే సన్ రైజ్ అది అవుతుంది, వెలుతురుగా కనిపిస్తుంది. ఇంకా నేను మిషన్లో కొన్ని బట్టలు వేయాల్సి ఉండేవి, ఇంకా బట్టలు అవి వేసేసాను. తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఇంక ఇక్కడైతే చట్నీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఇడ్లీ అయితే చేస్తున్నాను, ఇంకా పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీలు అయితే ముందు రోజు నైటే ఫ్రై చేసి పెట్టేశాను. ఈ విధంగా ఏవైనా చిన్న చిన్న ఉంటాయి కదా, అలాంటివన్నీ ముందు రోజే పెట్టేశామంటే మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. చాలా నిదానంగా చేసుకోవచ్చు పనులు కూడా. అలానే ఉదయం కొద్ది తొందరగా లేచామంటే మనం ఆన్ టైంలో అన్ని పనులు కూడా చేసేయచ్చు. అదే లేట్ అయిపోయిందంటే పనులు ఇంకా చెప్పనవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఇంకా నేను మార్నింగ్ సిక్స్కి లేచానంటే ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపల లేస్తే అన్ని పనులు టైంకి అయిపోతాయి అన్నమాట నావి. ఇంక ఇక్కడైతే పల్లి చట్నీ అయితే చేసేసి పెట్టేస్తే ఇంకా ఇడ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది కనుక అది ఎయిట్ థర్టీ ఆ టైంలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చట్నీ చేసి అయితే పెట్టేశాను. మనం కిచెన్లో కానీ ఎక్కడైనా సరే ఏదైనా పని చేసిన వెంటనే అక్కడ యూజ్ చేసిన ఐటమ్స్ కూడా వెంట వెంటనే పెట్టుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట ఎప్పుడుని. మళ్ళీ దానికని సపరేట్గా ఒక టైం స్పెండ్ చేయకుండా వెంట వెంటనే ఆ పని అయిపోయిన వెంటనే అవి కూడా ఎక్కడ తీసినవి అక్కడ పెట్టేయాలి. ఇంకా నేను కిచెన్లో చట్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఇల్లు అవి క్లీన్ చేసుకుంటాను అనమాట మార్నింగు. ఫస్ట్ అయితే వాష్ బేసిన్ అవి అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. వాష్ బేసిన్ అయితే రోజు తప్పించి రోజు లేదా డైలీ క్లీన్ చేస్తాను. ఇంకా పైన ఇవి ఉన్నాయి కదా సెల్ఫ్, అలానే మిర్రర్, ఇవన్నీ కూడాని ఒక ఫోర్ డేస్కి లేదంటే వన్ వీక్కి ఇలా అయితే క్లీన్ చేస్తాను అనమాట. వాష్ బేసిన్ మాత్రం వీలైనంత వరకు డైలీ చేస్తాను, లేదంటే డే బై డే అయినా చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. అలానే ఈ పనులన్నీ అవ్వాలి అంటే టైంకి నేను ముందు మార్నింగ్ తొందరగా లేచే రోజు మాత్రమే ఇవన్నీ చేయగలుగుతాను అనమాట. మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపల లేచానంటే ఇవన్నీ పనులు కూడా చక్కగా చేసేస్తాను. ఇంకా ఆ రోజు సిక్స్కి లేచాను కనుక అన్నీ కూడా టైంకి అయిపోయేవి, చాలా టైం కూడా మిగిలిందనమాట మార్నింగ్ టైము. అలానే మనకి మార్నింగ్ కొన్ని అవర్స్ ఉంటాయి, ఆ అవర్స్లో మనం పనులు కూడా చాలా చకచక చేసుకోగలుగుతాము. మెయిన్గా మనం ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచామంటే ఆ టైంలో చాలా పనులు చేసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఈ వాష్ బేసిన్ అంతా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటాను. అవైతే నేను వీడియోలో షేర్ చేసుకోలేదు. ఇంకా తర్వాత అయితే రూమ్లో ఉండే బెడ్స్ ఇవన్నీ కూడా సర్ది పెట్టుకుంటాను అనమాట. హాల్ రూమ్లో ఉండే సోఫాసు అవన్నీ, బెడ్రూమ్లో అయితే లేచిన తర్వాత నీట్గా క్లీన్ చేస్తాను. హాల్ రూమ్లో ఈ బెడ్ అలానే సోఫాస్ ఇవన్నీ కూడా నీట్గా సెట్ చేసి అయితే పెట్టేస్తాను. ఇలా మనం ఎర్లీ మార్నింగే ఈ కొన్ని పనులను కానీ చేసి పెట్టేసామంటే పోస్ట్ పోన్ చేయకుండా, లేదంటే తర్వాత చేద్దామని వదిలేకుండా మార్నింగ్ లేచిన వెంటనే ఈ చిన్న చిన్నవి డైలీ చేసుకునేటప్పుడు మనకు కష్టమేం అనిపించదు. అలానే పెద్ద టైం కూడా తీసుకోదనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక్కొక్క అన్నింటినీ కూడా క్లీన్ చేసి నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేయచ్చు ఎక్కడొక్కడ. మనం సపరేట్గా ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినా సరే సపరేట్గా క్లీన్ చేయకుండా మార్నింగే చేసి పెట్టేస్తే ఎప్పుడూ నీట్గానే ఉంటుంది ఇల్లు. ఇంకా నేను ఈ బెడ్ ఈ బెడ్ కూడా నీట్గా క్లీన్ చేసేసి అలానే సోఫా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. ఈ పని అయిపోయిన తర్వాత బెడ్రూమ్లో ఒక ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది కదా, ఆ బెడ్రూమ్ కూడా నీట్గా తుడిచేసి అయితే పెట్టేస్తాను. ఇంకా మేము పడుకునే బెడ్రూమ్లో అయితే మా బాబాది లేచిన తర్వాత అవి ఫోల్డ్ చేస్తానన్నమాట, దుప్పట్లు అవన్నీ కూడాని. ఈ హాల్ రూమ్లో సోఫా బెడ్ క్లీన్ చేసిన తర్వాత ఈ టీవీ యూనిట్, ఈ టీవీ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మా బాబు ఇక్కడ ఏదో ఒకటి తింటూ టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా టీవీకి కూడా ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు అనమాట. కనుక ఇది కూడా డైలీ క్లీన్ చేయాల్సి వస్తుంది. మొత్తం బంకగా బంకగా ఉంటుంది టీవీ అంతా, కనుక డైలీ క్లీన్ చేస్తాను. అలానే నేను అక్కడ ఏమీ కెమికల్స్ ఏమి స్ప్రే చేయలేదు, అవి నార్మల్ వాటరే స్ప్రే చేసేసి తుడిచేసాను అనమాట. అలానే ఆ కింద కూడా ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేయిస్తాను. ఇక్కడ కూడా ఏదో ఒకటి తింటూ పడేస్తూ ఉంటాడు. ఇంకా అలానే ఉన్నాయంటే చీమలు పట్టేస్తాయి. ఇంకా అందుకని చెప్పి ఈ ప్లేస్ మాత్రం డైలీ క్లీన్ చేస్తానన్నమాట.
ఇంక ఈ హాల్ రూమ్లో మ్యాట్స్ అవి వేసాం కదా, అలానే బెడ్రూమ్లో ఒకటి వేసాము. ఈ మ్యాట్స్ దగ్గర అంతా వ్యాక్యూమ్ అయితే పెట్టేస్తున్నాను. మిగతా ఇల్లంతా కూడా నార్మల్గా చీపురుతో అయితే తుడిచేస్తాను. నార్మల్గా టైం ఉండి సెలవు డే సెలవు ఉంటుంది కదా పిల్లలకి స్కూల్ అది, ఇంకా ఆ రోజు అయితే మొత్తం ఇల్లంతా వ్యాక్యూమ్ పెట్టుకుంటాను కొద్దిగా నిదానంగా చేసుకొని. నార్మల్గా డేస్ అయితే ఈ మ్యాట్స్ వరకు వ్యాక్యూమ్ అది పెట్టేసి మిగతా అంతా కూడా చీపురుతో తుడుచుకుంటూ వెళ్ళిపోతానమాట. వ్యాక్యూమ్ ఇల్లంతా అయితే చాలా టైం తీసుకుంటుంది, ఇంకా అందుకని చెప్పి మ్యాట్స్ వరకు వ్యాక్యూమ్ పెట్టి మిగతా ఇల్లంతా కూడా ఈ విధంగా తుడుచుకు తుడుచుకుంటాను. ఇంకా ఫైనల్గా వీటితో అయితే మార్నింగ్ టైం నేను డైలీ చేసుకునే క్లీనింగ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట ఇల్లంతా. ఇలా మార్నింగ్ లేచిన వెంటనే మన చుట్టూ ఉండే సరౌండింగ్స్ అన్నీ కొద్దిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మిగతా పని అంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా చేయగలుగుతామన్నమాట. అదే మన చుట్టూ అంతా చెత్త చెత్తగా ఉందంటే మిగతా పని చేయాలన్నా అంత ఇంట్రెస్ట్ కూడా రాదు, చేయలేం కూడాని. ఇంకా నేనైతే ఇల్లంతా కూడాని మార్నింగ్ టైంలో ఈ చిన్న చిన్న పనులు చేసి పెట్టుకుంటాను. నాకు చాలా మైండ్కి కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. నేను మిగతా పని కూడా చాలా యాక్టివ్గా చేసేయగలుగుతాను అనమాట. మార్నింగ్ ఇల్లు కొద్దిగా నీట్గా అయిపోయిందంటే హాల్ రూము ఇవన్నీ కూడా కొద్దిగా నీట్గా తుడిచేసి పెట్టుకుంటే మిగతా పని టకటక చేసేస్తాను. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఇడ్లీ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంక ఇడ్లీ కోసం ఇక్కడ పెడుతున్నాను. నేను ఇడ్లీకి అయితే బ్యాటర్ అది ప్రిపేర్ చేసి ఈ విధంగా ఒక పెద్ద బాక్స్లో వేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నాకు ఎంతైతే కావాలో అంత తీసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో వేసేసి ఇడ్లీ పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పూజ అది చేసుకొని టీ అది తాగుతాను. పూజ అది లేనప్పుడైతే మార్నింగ్ లేచిన వెంటనే కొద్దిగా టీ అది తాగేసి పనులు అవన్నీ స్టార్ట్ చేసుకుంటాను. పూజ డైలీ చేసుకుంటాను, ఎప్పుడైనా చేయని డేస్ ఉంటాయి కదా, ఇంకా అలాంటి టైంలో అయితే మార్నింగ్ కొద్దిగా టీ తొందరగానే తాగేస్తాను. లేదంటే పూజ అది చేసిన తర్వాతే టీ తాగుతాను అనమాట. అంటే ఇలా పూజ చేయకముందు తాగకూడదు అంటే అలా ఏం లేదు, నాకు అలా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందనమాట. పూజ అది చేసుకున్న తర్వాత అలా రిలాక్స్గా కొద్దిసేపు కూర్చొని తాగడం.
ఇంక ఇక్కడైతే ఇడ్లీకి ఆల్రెడీ ఇది పెట్టాను, వాటర్ వేసి పెట్టాను. అలానే ముందు వీడియోస్లో నాకు చాలాసార్లు ఐడియా ఉంది, చెప్పాను. ఇడ్లీ మనకు ఆ మౌల్డ్ ఉంటుంది కదా, ఇలా అల్యూమినియం టైప్ అయితే అందులో కొద్దిగా వాటర్ మరిగి నల్లగా అయిపోద్ది కదా, కొద్దిగా చింతపండు వేసుకున్నామంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది. నేను ఒకసారి ఏమవుతుందో చూద్దామని చెప్పి చింతపండు వేయకుండా పెట్టాను, దానివల్లే బ్లాక్గా అయిపోయింది అనమాట. కింద చిన్న చిన్నగా డాట్స్ లాగా వచ్చేసింది కదా. నేను అది త్రీ ఇయర్స్ పైన అయిపోతుంది ఇది యూజ్ చేసి, ఇప్పటికి కూడా ఎప్పుడూ నల్లగా అవడం అవ్వలేదు, మంచిగానే ఇదయిందనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఒకసారి ఇడ్లీ అది చెక్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా తర్వాత నేను కూడా చక్కగా పూజ అది చేసుకున్నాను అనమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాలు చక్కగా పూజ చేసుకుంటే నాకు ఇది ఒక మెడిటేషన్ లాగా అనిపిస్తుంది మార్నింగ్ టైం పూజ అయిపోతే. ఇంక ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత తీసేసి ఒక బాక్స్లో వేసి అయితే పెట్టేశాను. అలానే మా బాబుకి కూడా స్కూల్కి అది రెడీ చేయాలి కనుక ఇంకా ఒకవైపు పాలు వేడి చేసి ఇచ్చేసిన తర్వాత వేడి నీరు అలానే మాకు టీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంక ఈ విధంగా ఇడ్లీ అలానే చట్నీ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఆ రోజు పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోయేవి. ఇంకా టీ అది మరిగిన తర్వాత కొద్దిసేపు కూర్చొని చక్కగా టీ అది తాగేసి మా బాబుకి కూడా ఆ గ్యాప్లోనే రెడీ చేయడం అన్నీ చేస్తాను. టీ అది తాగేసిన తర్వాత ఇంకా స్నాక్స్ వచ్చేసరికి ఈరోజు యాపిల్ అలానే జాము బెడ్ బ్రెడ్కి అది జామ్ రాసి అయితే పెట్టేశాను. టిఫిన్ అయితే ఆల్రెడీ ఇడ్లీ అది పెట్టాను కదా, ఇంకా నైన్ ఇలా అయిన తర్వాత పెడతాను. వాళ్ళు నైన్ ట్వంటీ ఆ టైంకి వెళ్తాడు స్కూల్కి. టిఫిన్ అది చేసిన తర్వాత యూనిఫామ్ అది వేస్తానన్నమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే వేస్తాను. అలానే స్నాక్స్ కూడా ఆల్రెడీ బ్యాగ్లో వేసి పెట్టేశాను, వాటర్ ఫిల్ చేసి పెట్టేస్తే అయిపోద్ది అనమాట. ఇంకా టిఫిన్ అది చేసిన తర్వాత యూనిఫామ్ అది వేసేసి రెడీ చేస్తాను. ఇలా మార్నింగ్ టైంలో తొందరగా లేచే రోజు నా డే అయితే ఇలానే ఉంటుంది అనమాట. పనులన్నీ కూడా చాలా నిదానంగా చేసుకుంటాను, టైంగా టైంకి అయిపోతాయి. అలానే ఎక్కువ స్ట్రెస్ ఉండదు, ఏం ఉండదు అనమాట. చాలా నిదానంగా నెమ్మదిగా పనులన్నీ కామ్గా అయిపోతాయి. నైన్ అయ్యేసరికి మార్నింగ్ టైం అవ్వాల్సిన పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి నైన్ నైన్ థర్టీ అయ్యే లోపలే. ఈ విధంగా మార్నింగ్ కొద్దిగా తొందరగా లేచి కొంచెం టైం స్పెండ్ చేసి చిన్న చిన్న పనులు చేసి పెట్టుకున్నామంటే ఆ డే అంతా కూడా ఇల్లు నీట్గానే ఉంటుంది. ఎక్కువసేపు టైం స్పెండ్ చేయకుండా ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటే ఇల్లు ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.